పార్టీ కేంద్ర కమిటీ పిలుపులో భాగంగా, ప్రజాపోరులో భాగంగా ఈ నెల 8వ తారీఖు నుండి ఈ రోజు వరకు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో గ్రామాల్లో సర్వే చేసి, గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు గుర్తించి, ఆ సమస్యల మీద ఈరోజు మండల కేంద్రాల్లో ఈరోజు ధర్నాల కార్యక్రమం జరుగుతుంది. ఆ ధర్నాల్లో వచ్చినటువంటి మన హౌసింగ్ లబ్ధిదారులందరికీ కూడా సిపిఎం పార్టీ మండల కమిటీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మిత్రులారా. ఈరోజు కేంద్ర ప్రభుత్వం పీవీటీజీ వాళ్ళకి పీఎం జన్మన్ ద్వారా ఇల్లును మంజూరు చేయడం జరిగింది. అది ఒక ఇల్లు నిర్మాణానికి 2,39,000 రూపాయలు కేటాయించడం జరిగింది. దానిని సిపిఎం పార్టీ ద్వారా మేము ఆహ్వానిస్తున్నాం. కానీ ఈరోజు ధరలు సిమెంట్ కావచ్చు, కాంక్రీట్ కావచ్చు, స్టీల్ కావచ్చు, ఇసుక కావచ్చు, అనేక నిత్యావసర ధరలు మొత్తం విపరీతంగా పెరిగిపోయాయి. ఆ పెరిగిపోయిన సందర్భంగా ఈరోజు ఏదైతే 2,39,000 రూపాయలు ప్రభుత్వం కేటాయించిందో అది ఏ మూలకి కూడా సరిపోదని చెప్పి సందర్భంగా ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం. కాబట్టి అదే దానికి ఈరోజు ఏదైతే ధరలు ఉన్నాయో ఆ ధరలు అనుగుణంగా ఈరోజు 5 లక్షల రూపాయలు ఇచ్చి పీవీటీజీ వారికి ఉచితంగా ఇసుక ఇచ్చి ఈరోజు ఆ ఇల్లు నిర్మాణానికి ప్రభుత్వం సహకరించాలని చెప్పి సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మీకు అందరికీ తెలుసు, ఈరోజు ప్రభుత్వం ఒక డిజైన్ ఒకటి ఇచ్చింది, 18 బై 17. ఆ రకంగా చేయాలంటే 2,39,000 రూపాయలు కేవలం స్లాబ్ వేయడానికి కూడా సరిపోదు. ఇలాంటి సందర్భంలో మన అందరూ కూడా పేదవాళ్ళు, మన అదనంగా మన డబ్బులు పెట్టుకొని ఇల్లు నిర్మించుకుందామంటే అది సాధ్యం కాని పరిస్థితిలో ఉంది. అందుకే సిపిఎం పార్టీ గుర్తించి ఖచ్చితంగా 5 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది. అదే కాకుండా ఈరోజు ఏదైతే ఇంత దాదాపుగా నెల రోజుల నుండి పీఎం జన్మన్ హౌసింగ్కి సంబంధించి బిల్లులు తక్షణమే విడుదల చేయాలి, 5 లక్షలు ఇవ్వాలి, ఉచితంగా ఇసుక ఇవ్వాలని చెప్పి మనం డిమాండ్ చేయడం జరుగుతుంది. అయినా ఈ రాష్ట్రంలో నుండి ప్రధాన ప్రతిపక్ష పార్టీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి గెలిచినటువంటి ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, వీళ్ళు ఎవ్వరు కూడా గుర్తించలేదు. ఈరోజు ఎవ్వరు గుర్తించలేదు. మొన్నటి నుంచి ఈ రోజు వరకు, ఈ రోజు మూడో రోజు అసెంబ్లీ సమావేశం జరుగుతుంది. అసెంబ్లీ సమావేశాల్లో ఏదైతే మన సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల్ని చర్చించడం కోసం, అక్కడ చట్టరూపంగా తయారు చేయడం కోసం అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. అసెంబ్లీ సమావేశాలు ఎవరు వెళ్తారు? మన ఎమ్మెల్యే గారు వెళ్తారు. కానీ వైసీపీ ఎమ్మెల్యేలు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డితో సహా ఎవ్వరు కూడా అసెంబ్లీ సమావేశానికి వెళ్లకుండా ఈరోజు డుమ్మ కొట్టి మన సమస్యలు చర్చలో రాకుండా చేసినటువంటి సందర్భాలు ఈరోజు ఎవరైనా ఉందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జగన్మోహన్ రెడ్డి పార్టీ ప్రజాప్రతినిధి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళు ఏదైతే ఈరోజు ప్రభుత్వం ద్వారా జీతాలు, టీఏ, డిఏ, అలాగే ప్రభుత్వం నుంచి బంగ్లాలు, కార్లు తీసుకుని ఉన్నారో అది అందరికీ కూడా ఎమ్మెల్యే కాకపోతే ఎమ్మెల్యేలు ఇమీడియట్గా తక్షణమే వాళ్ళు రిజైన్ చేయాలి, లేదా అసెంబ్లీలో వెళ్ళి ప్రజా సమస్యల కోసం అధికార పార్టీని నిలదీయాలని చెప్పేసి ఈ సందర్భంగా ఎమ్మెల్యేని కూడా ఈరోజు సిపిఎం పార్టీగా డిమాండ్ చేయడం జరుగుతుంది. మిత్రులారా.
Thanks for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం Alluri local న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.